ఇవాళ ఏలూరులో ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ఆధ్వర్యంలో సిద్ధం సభ నిర్వహించినట్లు ఎంపీ ఉభయ గోదావరి జిల్లాల వైసీపీ కోఆర్డినేటర్ మిథున్ రెడ్డి తెలిపారు. రాబోయే ఎన్నికలకు పార్టీ కేడర్, కార్యకర్తలు, నాయకులను సన్నద్ధం చేసే విధంగా సీఎం జగన్మోహన్ రెడ్డి ప్రసంగం ఉండబోతుందని మిథున్ రెడ్డి అన్నారు. సిద్ధం సభకు సుమారు మూడు లక్షల మంది నాయకులు, కార్యకర్తలు హాజరవుతారని, వారికి ఎటువంటి ఇబ్బంది కలగకుండా అన్ని ఏర్పాట్లు వైసీపీ పార్టీ చేసిందని తెలిపారు. ఈ కార్యక్రమంలో దేవాదాయ శాఖ మంత్రి కొట్టు సత్యనారాయణ, ఏలూరు ఎమ్మెల్యే ఆళ్ల కాళీకృష్ణ శ్రీనివాస్, నాని తదితర శాసనసభ్యులు, ముఖ్య నాయకులు పాల్గొన్నారు.
రేపు మధ్యాహ్నం రెండున్నర గంటలకు జరగబోయే సిద్ధం సభకి గౌరవ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు హాజరు కాబోతారు. అదేవిధంగా హాజరై కాడర్ అందరికి కూడా రేపు వచ్చే ఎలక్షన్లకు ఏ విధంగా సిద్ధమవ్వాలి, అదేవిధంగా నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో ఏ విధంగా గెలవాలో సందేశం ఇస్తారు. ఈ సభకు దాదాపు నూట యాభై ఎకరాల్లో ఈరోజు ఈ సభా వేదిక, అదేవిధంగా సభా ప్రాంగణం అంతా కూడా ఈరోజు నూట యాభై ఎకరాల్లో సిద్ధం చేయడం జరిగింది. పార్కింగ్ కూడా దాదాపు నూట యాభై ఎకరాల్లో పార్కింగ్ కూడా చుట్టుపక్కల అన్ని పార్కింగ్ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. భారీగా లక్షలాది మంది రేపు తరలి వస్తారు. కాడర్ అందరూ కూడా ఎంతో ఉత్సాహంగా ఉత్తరాంధ్రలో సభ విజయవంతమైంది. అదేవిధంగా రేపు ఇక్కడ జరగబోయే సభ కూడా కార్యకర్తలు అందరూ కూడా తరలి వచ్చి విజయవంతం చేయాలని కోరుకుంటున్నాం. ఖచ్చితంగా ఈ సభ రాష్ట్రంలోనే అతి పెద్ద మీటింగ్లో ఒకటిగా ఎప్పుడు కూడా గుర్తుండిపోతుందని చెప్పి కూడా నేను తెలియజేస్తా ఉన్నాను. అందరూ కూడా ఎంతో ఉత్సాహంగా ముఖ్యమంత్రి గారు ఏ సందేశం ఇస్తారో అందరూ కూడా వినేదానికి అందరూ కూడా కాడర్ అందరూ కూడా చాలా ఉత్సాహంగా ఉన్నారు. అదేవిధంగా ఉభయ గోదావరి జిల్లాలు, అదేవిధంగా కృష్ణా జిల్లా కాడర్ అందరూ కూడా ఎంతో కష్టపడి ఈ సభను విజయవంతం చేసేదానికి పూర్తిగా కృషి చేస్తున్నారని చెప్పి కూడా తెలియజేస్తా ఉన్నాను. రేపు జగన్మోహన్ రెడ్డి గారి సందే సందేశంతో ఖచ్చితంగా కాడర్ అందరూ కూడా రెట్టింపు ఉత్సాహంతో పనిచేసి ఈ మూడు ఉభయ గోదావరి జిల్లాలు, కృష్ణా జిల్లాలో కూడా అత్యధిక సీట్లు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గెలుచుకుంటుందని చెప్పి కూడా నేను తెలియజేస్తాను. Thank you.